తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడును కడపలో నిర్వహించాలి అనే ఆలోచన వచ్చిన తర్వాత దానికి సంబంధించిన సన్నాహక ఏర్పాట్లలో దాదాపు 10 రోజుల పాటు ఈ సమావేశం వల్ల, ఈ సభ వల్ల, ఈ వేదిక వల్ల ఈ కడప ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం కానీ ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తే మారబోతుంది అని వాళ్ళు చెప్తుంటే ఏం చెప్తారో కొత్త విషయాలు నిజంగా మారే అవకాశం ఉందే? అయినా తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు కానీ పెద్దగా ఎవరు లెక్కలేక తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు చెప్పడమే కానీ చేసేది ఏముండదు. అయినప్పటికీ ఇంతగా చెప్తుండ్రు కదా, చూద్దాం ఒకసారి ఆలోచిద్దామని చూస్తే చివరకు ఈరోజు మహానాడు ప్రారంభమైతే ఏదో సామెత ఉంది చూడండి, ఊరించి ఊరించి ఊసురు మనిపించినారు అన్నట్టుగా ఉంది. ఏ ఒక్కటి కూడా కొత్త విషయం లేక చంద్రబాబు నాయుడు గారు దాదాపు 11:45 గంటల ప్రసంగాన్ని ప్రారంభిస్తే దాదాపు 12 గంటల 40 నిమిషాలు, అంటే ఒక గంటకు అటు ఇటు ఆయన యొక్క ప్రసంగం గంట పాటు సాగింది. ఈ గంట పాటు ఒకటి కొత్త విషయం కానీ ఈ రాష్ట్రానికి అదనంగా ఉపయోగపడేది కానీ ఒక్కటైన నిజము కానీ, బాగా వినాలి, ఒక్కటైన ఈ గంట ప్రసంగంలో నిజము కానీ ఏమీ లేవు. అన్నీ ఎలక్షన్స్కి ముందు ఏవైతే అబద్ధాలు, ఎలక్షన్స్కి ముందు ఏవైతే మోసాలు, ఎలక్షన్స్కి ముందు ఏవైతే హామీలు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం రోజులో సందర్భం దొరికినప్పుడల్లా, ఏమైనా మీటింగ్లు పెట్టినప్పుడల్లా, ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా, నెల నెల పింఛన్లు పెంచుతున్న ఆ సమావేశాల్లో ఏవైతే మాటలు మాట్లాడుతారో, ఏవైతే చెప్తున్నారో అవే చెప్తున్నారు. ఇవన్నీ చెప్పడానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ మేము కడప గడ్డ మీద మహానాడు పెడుతున్నామని ఇంత గొప్ప ప్రగల్భాలు పలకడమా అవసరమా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి మాటలు మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఇవన్నీ నిజంగా ఎందుకు ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు, వీటికి ఇంత హంగామా అవసరమా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మొదలుపెట్టిండ్రు? సరే, తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలని పుట్టింది, గొప్ప పార్టీ, అన్ని ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న, సహజంగా ఏ రాజకీయ పార్టీని ఆటుపోట్లు ఎదుర్కొంటేనే ఆ పార్టీ ఉండగలిగేది. సరే, ఒకరిద్దరు ఎవరన్నా కొద్దిగా బలహీనులు ఉంటే ఆటుపోట్లు ఎదుర్కోలేని వాళ్ళు వాళ్ళ పార్టీ ఉండదు, వాళ్ళు ఉండదు. కానీ దాదాపు చాలా వరకు రాజకీయ పార్టీలను కూడా ఆటుపోట్లు ఎదుర్కొంటే ఒక పారి గెలుస్తుంది, ఒక పారి ఓడుతుంది, ఇవన్నీ కామన్. అలానే తెలుగుదేశం పార్టీ కూడా అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? సరే, తెలుగు వారి ఆత్మ గౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం, ఓకే రైట్. ఆ రోజు రామారావు గారు తెలుగు రాష్ట్రాల్లో మాటి మాటికి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ముఖ్యమంత్రులు మారుస్తుంటే మన తెలుగువారి ఆత్మగౌరవం దక్కాలనే ఉద్దేశంతో నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిండ్రు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆత్మగౌరవాన్ని ఏమన్నా కాపాడిండ్రా? కాపాడిండ్రా? ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆత్మగౌరవం నినాదంతో పెట్టినటువంటి పార్టీని పొత్తు పెట్టుకోలేదు కాంగ్రెస్ పార్టీతో 2018 తెలంగాణ ఎలక్షన్స్లో.
ఆ తర్వాత భారతదేశంలో ఎన్ని జాతీయ పార్టీలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్కు ద్రోహం చేసినటువంటి కొన్ని పార్టీలు కూడా ఉంటే ఆ పార్టీలు అన్నింటి రాజకీయాల అవసరం కోసం నువ్వు పొత్తు పెట్టుకోలేదా? ఎక్కడ తెలుగువారి ఆత్మగౌరవం కాపాడండి సార్? ఎక్కడ కాపాడారు? ఇంకా రాజకీయపరమైన అంశాలు మాట్లాడితే ఈ 2024 ఎలక్షన్స్లో రాయలసీమలో కానీ ముఖ్యంగా కడపలో ఒక వినూత్నమైన తీర్పు ఇచ్చిండ్రు. బహుశా ఈ రాజకీయాల్లో కానీ ఎప్పుడు ఇవ్వలేదు ఏ పార్టీకి అన్నట్టు కూడా మాట్లాడుతుండ్రు. చూద్దామా సార్ ఏం జరిగింది సార్? రాష్ట్రం విడిపోయిన తర్వాత తీసుకుందాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 ఎలక్షన్స్లో మీరే గెలిచిండ్రు, మీరే సీఎం అయినరు. కానీ మీ సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో మొత్తం 14 సీట్లు ఉంటే మీరు ఎన్ని గెలిచిండ్రు సార్? అప్పుడు 6 సీట్లు గెలిచిండ్రు, 8 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అప్పుడు అధికారం లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదైతే గొప్పగా కడప ప్రజలు మమ్మల్ని ఆదరించిండ్రు, వాళ్ళు చేసిన మోసం వల్ల, వాళ్ళు చేసినటువంటి వ్యతిరేక చర్యల వల్ల అంటున్నారు కదా. కడపలో 2014 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచింది? 9 గెలిచింది కదా ఉమ్మడి కడప జిల్లాలో. మళ్ళీ నిన్న 2024 ఎలక్షన్స్లో ఉమ్మడి కడప జిల్లాలో 10కి 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా. దాన్ని ఎట్లా చూద్దాం మరి? మన 2019 ఎలక్షన్స్లో మీ సొంత చిత్తూరు జిల్లాలో మీరు గెలిచిన సీటు ఒక్కటి, కుప్పం ఒకటే గెలిచిండ్రు. దాన్ని ఎట్లా చూడాలి? ఎట్లా చూడాలి సార్? మీరు ఏమంటున్నారు? ఒక పార్టీ ఒక ఎలక్షన్స్లో ఒక పార్టీ నమ్మి 151 సీట్లు ఇస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళు చేసిన చట్ట వ్యతిరేక పనులు, వాళ్ళు చేసిన అవినీతి వల్ల వాళ్ళ పరిపాలన మంచిది కాబట్టే ప్రజలు చీత్కరించి అంత గొప్పగా ఉన్నటువంటి పార్టీని కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితి చేసి వాళ్ళకు తెలివి వచ్చే విధంగా చేసినారు అంటున్నారు. ఓకే రైట్, మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం, కొంచెం పక్కన పెడదాం ఆ విషయాన్ని. మళ్ళీ 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రానికి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మీరే అని నమ్మించి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా అప్పుడు మంచి మెజార్టీతో గెలిచిండ్రు. సరే, కూటమిగానే వచ్చి గెలిచిండ్రు అనుకోండి. మరి 2019 ఎన్నికల్లో మీరు ఎందుకు ఓడిపోయినరు అంటే 2014 నుంచి 19 వరకు మీ పరిపాలన బాగలేదనే, మీరు చట్టాలను అతిక్రమించినారనే, రాజ్యాంగాన్ని ఉల్లంఘించినారనే, మీ అనుభవం పనికిరాదన్నారనే ఎందుకు ఓడిపోయినరు? ఓడిపోవడమే కాదు, మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మీ సొంత జిల్లాలో మొత్తం 14 ఉమ్మడి చిత్తూరు జిల్లాలు ఉంటే ఒక్కటి కుప్పమే గెలిచిండ్రే. రాయలసీమ మొత్తం 52 సీట్లలో ఉంటే గెలిచింది ముగ్గురేనే. పయ్యావుల కేశవులు, మీ వియంకుడు బాలకృష్ణ గారు మీరే గెలిచిండ్రే. దాన్ని ఎట్లా చూడాలి సార్? అంటే మనం గెలిచే రాజకీయాలు అదేదో పెద్ద గొప్ప, ఏరు వాళ్ళు గెలిచి గొప్ప కాదు. మనం ఓడిపోతే మాత్రం అది ఒక ప్రయోగంగా తీసుకుంటాం, అది ఒక హెచ్చరికగా తీసుకుంటాం అని మీరు మాట్లాడతారు. ఏరే వాళ్ళు ఓడిపోతే మాత్రం కొవ్వు బట్టి ఓడిపోయినారు అంటారు. ఎట్లా సార్? అది కరెక్ట్ కాదు కదా. తెలుసు, మీకు కూడా తెలుసు, రాజకీయాలు ఓటమి గెలుపు సహజమని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలు వాళ్ళ అవసరాలు బట్టి. అదిగాక మీరేం సామాన్యమైన అబద్ధాలు ఆడిందా సార్? సామాన్యమైన మోసాలా? ఈ భూ ప్రపంచం మీద ఎవరు చేయని మోసాలు, అబద్ధాలు ఒక్కరిగా ఒంటరిగా వచ్చి గెలవలేని ముగ్గురు వచ్చి మోసాలు చేసి సంవత్సర కాలం అయిపోయినట్టు హామీలు నెరవేర్చకుండా ఆ హామీల అమలు కోసం ఏం చేయాలో తెలియక మళ్ళా ఇప్పుడు కొత్తగా వీటన్నింటి గురించి మళ్ళా రిపీట్ చేయడానికి మహానాడు అని ఒకటి పెట్టింది అవసరమా సార్?
ఏమంటున్నారు సార్? మీరు ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఓకే, పింఛను అమలు చేస్తున్నారు, ఎవరు కాదనట్లేదు. మిగతాది ఆడబిడ్డ నిధి ఎక్కడ పోయింది? అసలు ఆ ప్రస్తావనే లేదే. మహిళలు బస్సులకు సంబంధించి మీరు అధికారంలోకి వచ్చిన ఒకటో రోజు నుంచి ఈ సంవత్సరం రోజుల పాటు రోజు చెప్తున్నారు, అది ఆ నెల ఆ నెల ఆ నెల అని. ఆ విషయాన్ని మొన్న ఆగస్టు 15 అని ఒక 10 రోజుల కింద చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళా వేదిక మీద కూడా చెప్తున్నారు, ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలందరూ నవ్వుకుంటా ప్రయాణం చేయండి అని. కనీసం ఆ సభకు వచ్చినటువంటి మహిళలు ఎవరేగా నవ్వట్లేదు సార్. మీరు చెప్పిన మాటలు చూసి అందరూ సిగ్గుతో తలంచుకుంటున్నారు. అదే ఒక ఆమె ఎవరు ఆ విజయవాడ నుంచి చూడు, మీ తెలుగుదేశానికి సంబంధించిన ఆమె, ఆ మాత్రం ఒక కప్పు పెట్టుకొని ఒక హారతి పట్టుకొని ఊరు చేతులు ఆవలికి వీళ్ళకి ఊపుతా ఉంది ఆ యొక్క. ఎవరు ఆట స్పందించట్లే. తల్లికి వందనం చెప్తూనే ఉండరు. ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళా రేపు స్కూలు తెరిచే లోపు అంటుండ్రు, ఏదో డిఎస్సి అంట. అసలు ఈ డిఎస్సి గురించి మాట్లాడితే ఒకే వేదిక మీద అబ్బా కొడుకులు అంటే చంద్రబాబు నాయుడు గారు, చిన్నబాబు Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రం రేపు స్కూళ్ళు తెరిచే లోపు అంత ప్రాసెస్ అంత అయిపోయి కొత్త ఉపాధ్యాయ నియామకాలు చేస్తామంటున్నారు. Lokesh బాబు గారు మాత్రం జూన్ ఎండింగ్ కల్లా ప్రాసెస్ అయిపోద్ది అంటున్నారు. కానీ వాస్తవం ఏంది? ఇంతవరకు అసలు పరీక్షలే స్టార్ట్ కాలే. జూన్లో పరీక్షలు స్టార్ట్ అయితే జూన్ ఎండింగ్ పరీక్షలు అయిపోతాయి. ఆ ఫలితాలు రావడానికి ఒక 10 రోజులు పెట్టినా మిగతా ప్రాసెస్ అటు ఇటు మీరు ఎంత వేగంగా కంప్లీట్ చేసినా ఆగస్టు తర్వాతే అది జరిగే అవకాశం ఉంది. కానీ కరెక్ట్గా ఈ యొక్క 3 రోజులు మే నెల తర్వాత జూన్కు సంబంధించి 12 అంటే 15 రోజులు అంటే అర్ధ నెల ఉంది. ఈ అర్ధ నెలలో మీరు ఎట్లా దాన్ని చేస్తామని కొత్త నియామకాలు అంటున్నారు? నోటి నుంచి సత్యం అనేది రాదు కదా. ఎట్లా సార్ ఎట్టయితే? ఇవన్నీ రోజు చెప్పే విషయాలే కదా. అన్నదాత సుఖీభవ, కేంద్రం ఇస్తే కేంద్రం మీద కలిపి ఇస్తారంట, సంవత్సరం రోజు ఇస్తూనే ఉన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి మాట్లాడతారు. గత ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేవు, అందుకే వాళ్ళు ఓడిపోయింది. ఆయన ఎవరో చంద్రయ్య అంటే గొంతు కోసేటప్పుడు కూడా జై తెలుగుదేశం అని పసుపు సింహం అంట. ఇలాంటి సింహాలు కూడా ఇవాళ చాలా ఉన్నాయి సార్. మొన్న ఎర్రగొండపాలెంలో స్థానిక సంస్థలకు సంబంధించిన ఒక ఎన్నికలు జరిగితే ఎంపీపీ ఎలక్షన్స్, మీ పార్టీకి సంబంధించిన ఒక పొగరబోతు ముసలోడు ఒక మహిళ సున్ని లాగుతున్నా ఆ మహిళ వీరత్వంతో పైకి నిలబడి తను నమ్మినటువంటి, తను ఏ పార్టీకి అయితే ఓటేయాలనో అదే పార్టీకి నిలబడింది సార్. వాళ్ళు కూడా సింహాలే. అక్కడ మీకు నిలబడితేనే సింహాలు పులులు కాదు. మీ కుమారుడు అంటున్నాడు ఆయన ఎవరో మాటి మాటికి ఒక అంజిరెడ్డి తాత అని. అటాటి తాతలు చాలామంది ఉన్నారు ఇక్కడ కూడా. అదే కదా మీకు ఉండేటువంటి గొప్ప లక్షణం. ఒకదాన్ని తీసుకొని 100 సృష్టించడం, దాని మూలంగా జరగడం. ఎక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి సార్? మీరు కొన్ని సంఘటనలు చెప్పిండ్రు ఎన్ని 5 ఏళ్లలో, కానీ వచ్చిన సంవత్సరం రోజులు ఎన్ని సంఘటనలు, ఎన్ని సంఘటనలు సార్? వినుకొండలో రషీదును నట్టి నడి రోడ్డున పగలే గొంతు కోసి చంపినరే. మొన్నటికి మొన్న రామగిరిలో ఎంపీపీకి సంబంధించి ఎలక్షన్స్ వివాదం వచ్చినప్పుడు అక్కడ ఒక వ్యక్తిని చంపినరే. ప్రొద్దుటలో నడి రోడ్డులో తలకాయ మొండె వేరు చేసిండ్రే.
నూజివీడులో ఎలక్షన్స్ ఫలితాలు ఒక పక్క వస్తుంటేనే వాడెవడు షార్ట్ వేసుకుని ఇప్పుడు కూడా కళ్ళలో మెదిలాడుతున్నాడు. బస్సుకు ఆంచి ఒక వ్యక్తిని కత్తితో పొడిచిండే. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి వివిధ రాష్ట్రాల్లో భారతదేశం అంతా తేలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిన అరాచకం ఈ సంవత్సరంలో ఇదంతా ఢిల్లీ నడివీధుల్లో ప్రదర్శించిండే. అదంతా ఏంది సార్? అదంతా అరాచకం కాదా? ఇంకా కేసుల గురించి ఏమి కేసులు? ఈ అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైందే, రోజు ఏదో ఒక కేసు, అరెస్టు, జైలు, బెయిల్లు, కోర్టులు, ఇవి తప్పక వేరేటి ఏమైనా ఉందే? పరిపాలన అనేది అసలు ఉంది రాష్ట్రంలో? మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం ఒక పక్క అయితే పరిపాలన అనేది ఏమైనా ఉందే? రోజు ఎవరో ఒకరు జైల్లో, ఆ సోషల్ మీడియా కార్యకర్తనో, ఆ వైసీపీ ఇంకొకడనో, లేదంటే వైసీపీ నాయకుడనో, మాజీ మంత్రి అయినో, ఇంకొకడనో ఇంకొకడు ఏదో రోజు జరుగుతూనే ఉంది. ఇవన్నీ ఏంటివి? అయితే వీటన్నిటికి మీరు ఏం చెప్తారంటే మీ వాళ్ళు మాత్రం అరెస్ట్ అయితే పోరాటం కోసం అరెస్ట్ అయ్యి రాష్ట్ర భవిష్యత్తు కోసం అరెస్ట్ అయినట్టు, ఎవరైనా అరెస్ట్ అయితే మాత్రం తప్పులు చేసి అరెస్ట్ అయినట్టు. ఎక్కడ న్యాయం సార్? ఎక్కడ ఎక్కడ చెప్పండి? అవినీతి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు. అవినీతికి తలుపులు బాగా తెరిచేసారు. ఇసుక రూపంలో, మద్య రూపంలో, ఎర్రచందన రూపంలో, గంజాయి రూపంలో, గ్రావెల్స్ రూపంలో, మట్టి రూపంలో, బూడిద రూపంలో చూసుకుంటున్నాం. జనరల్గా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రక్క పార్టీలతో కొట్లాడుతారు. ఆ అవినీతి కోసం అధికార మదంతో సొంత పార్టీలు మీ వాళ్ళు కొట్టుకుంటుండ్రే, ఒకరినొకరు తన్నుకుంటున్నాడే. ఆ తన్ను కూడా చివరికి ప్రకాశం జిల్లాలో హత్యల వరకు దారి తీసిందే. నేను మాచర్లో కూడా హత్యలు జరిగినాయే కేవలం దోపిడీ కోసమై. ఇవన్నీ అట్లా మర్చిపోతే ఎట్లా సార్? మీరు మర్చిపోవచ్చు, అందరూ మర్చిపోరు కదా. మీరు మాత్రం ఎవరి మీద కేసులు పెట్టినా అరెస్టు చేసినా అవి మాత్రం వాళ్ళు తప్పు చేసినట్టు సక్రమమైనటువంటివి. ఎవరి హయాంలో ఉన్నా వేరే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మాత్రం కేసులు అరెస్టు చేస్తే అవన్నీ కక్ష సాధింపు. ఎట్లా సార్? మీ పార్టీ కోసం ఎవరైనా ఒకరిద్దరు కార్యకర్తలు నిలబడితే వాళ్ళు సింహాలు, ఏరే వాళ్ళ పార్టీ కోసం కార్యకర్తల కోసం వాళ్ళు నిలబడితే మాత్రం వాళ్ళు పిల్లులు. ఎట్లయితే సార్? పిల్లులు పిల్లులే, సింహాలు సింహాలే, సునకాలు సునకాలే సార్. ఏమి గెలుపు సార్? గెలుపు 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 అని విరవీగిపోతుండ్రు. ఒక్కరిగా గెలిచిండ్రా? పోనీ ఒక్కరిగా గెలిచిన సందర్భాలు ఉన్నాయా మీకు? అవకాశం మీకు ఉందే. ముగ్గురు వచ్చి గెలిచి నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్లో కడపలో 10కి 10 కొడతారా? ఒక్కటి రాసి పెట్టుకోండి, ఒక్కటి చాలు. మోసపోయినరు, మభ్యపెట్టినరు, ఏది నిజమో అబద్ధమో తెలుసుకోలేనటువంటి స్థితిలోకి నెట్టి వేసి ఎన్నికలకు పోయినరు. మనం చెప్పిండు ఆర్ నారాయణమూర్తి గారు కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మీడియా యొక్క పాత్ర ఏందో, అలాంటి పరిస్థితుల్లో ఎన్నికలకు పోయి ఎన్నికలకు ముందు అబద్ధాలు చెప్పి మోసాలు చేయడమే కాకుండా సంవత్సరం రోజులైనా అవి నెరవేర్చకపోగా మళ్ళీ అదే విషయాన్ని చెప్పడం కోసం ఒక పెద్ద మళ్ళీ ఏదో కడపలో మేము మహానాడు జరుపుతున్నాం. అసలు మహానాడు ఈ గడ్డ మీద జరపడమే పెద్ద గొప్ప, ఏమో ఎవరికి అర్థం కాదు. ఏ కడపలో జరిపితే పెద్ద గొప్ప ఏముంది? ఆంధ్ర రాష్ట్రంలో ఒక భాగము, ఏమి కడపలో ఏమి? కడపలో మీ పార్టీ లేదా? మీ పార్టీ నాయకులు లేరా? రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన ప్లీనరీ కుప్పంలో జరపవచ్చు, వీళ్ళుంటే నారావారిపల్లిలో జరుపుకోవచ్చు, దానికేం పెద్ద ఇదేముంది? వారి ఎన్ని బిల్డప్లు, ఎన్ని కథలు, చివరకు ఏముంది? ఏమి అంతా తుస్సు అని స్టార్టింగ్లో తెలిసిపోద్ది. అన్నం అంతా చూడాల్సిన అవసరం, ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిపోద్ది అంటారు చూడు ఆడవాళ్ళు, అట్లా ఉంది. ఎట్లా అండి, ఎట్లా మీరు మారరు? అంటే ఇక్కడ ఒకటి గ్రేట్ ఉంది. నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలోని ఒక రాజకీయం కోసం మాత్రమే బతికే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. బాగా గమనించాలి. ఎందుకంటే తను చెప్తున్నది మోసం అని తెలుసు, తను చెప్తున్న పచ్చి అబద్ధం అని తెలుసు, అయినప్పటికీ అదే విషయాన్ని పదే పదే చెప్పగలుగుతున్నాడంటే తన ఊపిరి, తన శ్వాస, తన జీవితం మొత్తం రాజకీయాలు మాత్రమే నమ్మినటువంటి వ్యక్తికి మాత్రమే సాధ్యమైంది. అది పర్ఫెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ సాధ్యం కాదు. ఇంకా చూద్దాం, స్టార్టింగే కదా. జనరల్గా ఇంతలో పెద్ద సభ జరిగినప్పుడు ప్రారంభోపన్యాసంలో కొద్దిగా హుందాగా ఏదైనా రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఏదైనా చేస్తారు. పాడిందే పాడరా పాసిపల్ల దాసరి అన్నట్టు చెప్పిందే చెప్పుకుంటా అంటే ఇలా వ్యవహారం ఎట్టుందంటే, మేము ఎన్నికల్లో గెలవడానికి ఇచ్చిన హామీలు ఇచ్చేనే గొప్ప, అవి అమలు చేయాల్సిన అవసరం లేదు అలానే ఉంది చూస్తుంటే. దేనికి సార్ ఉత్త హామీలు దేనికి? చూద్దాం, ఇంకా 3 రోజులు ఉంది కదా. ఇక్కడ ఇంకొకటి కూడా కోసం చూడండి. జనరల్గా వాతావరణం బాగాలేదు, ఏదో వర్షాలు కూడా సూచన ఉంది. నిన్నటి నుంచి కొద్దిగా ఏం జరుగుతుందని అందరు టెన్షన్స్లో ఉన్నారు, ఇది వాస్తవం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, మన ప్రకృతి కూడా అనుకూలించింది, చల్లగా ఉంటుంది, ఈ కాలంలో జనరల్గా ఎండలు ఉండాలి అంటున్నారు. కానీ మన మోడీ సభలో ఏమన్నాడు, మోడీ గారు వచ్చుంటే వర్షం కూడా ఎనిక్కిపోయింది అన్నాడు. అంటే మీ సభ జరగడానికి వర్షం కనుక పడకపోతే మిమ్మల్ని చూసి ఎనిక్కిపోయినట్టు, ఒకవేళ వర్షం పడితే ప్రకృతి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టు. దేన్నైనా అనుకూలంగా మార్చుకోగలిగేటువంటి సత్తా ఉన్న ఏకైక వ్యక్తులు మీరే సార్. చూద్దాం, స్టార్టింగ్ ఫస్ట్ రోజే కదా.